రాజధాని అమరావతిని నిర్వీర్యం చేసేలా వైసీపీ ప్రభుత్వం తీసుకున్న అసంబద్ధ నిర్ణయాలను కూటమి ప్రభుత్వం సరిదిద్దుతోంది. బాపట్ల, పల్నాడు జిల్లాల్లో వైసీపీ ప్రభుత్వం విడదీసిన ప్రాంతాలను తిరిగి సీఆర్డీఏలో విలీనం చేస్తూ పరిధిని పునరుద్ధరించింది. దీంతో సీఆర్డీఏ విస్తీర్ణం గతంలో ఉన్న మాదిరిగా 8,352 చదరపు కిలోమీటర్లకు పెరిగింది. ప్రభుత్వ నిర్ణయంతో రాజధాని ప్రాంతంతో పాటు సమీప జిల్లాల సమగ్ర అభివృద్ధి చెందనున్నాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
మనకి ప్రపంచ నగరం అవ్వాలి అంటే విశాలమైన ప్రాంతాన్ని ఎంచుకోవాలి, అలాంటి దాంట్లో అద్భుతమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి. సో అలా అవ్వాలి అంటే మంచి ఏరియాని ఉన్నదాన్ని మళ్ళీ తీసి తగ్గించారు గతంలో, మళ్ళీ దాన్ని ఇవాళ కలపడం అనేది మళ్ళీ భవిష్యత్తుకి పునాది పడినట్టుగా భావిస్తున్నాం. దీన్ని చక్కగా రైలు, రోడ్డు, ఎయిర్ కనెక్టివిటీతో అమరావతి భవిష్యత్తు చాలా బ్రహ్మాండంగా ఉండబోతుంది. మీరు గమనిస్తే ఈ మధ్యకాలంలో మనకి పిడుగురాళ్ల మీదుగా, సత్తెనపల్లి మీదుగా వచ్చే మనకి కొండమోడు నుంచి పేరేచర్ల వస్తున్న రోడ్డు శాంక్షన్ అయింది రీసెంట్గా. అదే దాంతోపాటు మనకి వినుకొండ మీద నుంచి వచ్చే 4 లైన్స్ రోడ్డు కూడా శాంక్షన్ అయింది. తర్వాత మనకి వేమూరు కాన్స్టిట్యున్సీ నుంచి కూడా రోడ్డు నెట్వర్క్ దాంట్లో డెవలప్ అవుతూ ఉంది. ఇట్లా ఏదైతే ఏరియాలో వెళ్తుందో మనకి హైవేలు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ NH 16 ఉంది, అటువైపున మనకి హైదరాబాద్ NH 9 ఉంది. ఇవన్నీ కూడా మంచి రోడ్ నెట్వర్క్ని వైడ్ చేయడానికి బాగా అడ్వాంటేజ్ బాగా ఉంటుంది.
ప్రజా రాజధాని అమరావతి అంతమే లక్ష్యంగా వైసీపీ ప్రభుత్వం చేసిన దురాగతాలు అన్నీ ఇన్ని కావు. మూడు రాజధానుల పేరుట మూడు ముక్కలాట ఆడడమే కాక అమరావతి కార్పొరేషన్, మున్సిపాలిటీ అంటూ రకరకాల ప్రయత్నాలు చేసింది. చివరకు రాజధాని బృహత్ ప్రణాళికను విచ్ఛిన్నం చేసేలా కొన్ని గ్రామాల్ని మంగళగిరి కార్పొరేషన్ పరిధిలోకి తెచ్చింది. సిఆర్డీఏ పరిధిని సైతం కుదించింది. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల్లో 8,352 కిలోమీటర్ల మేర సిఆర్డీఏ విస్తరించి ఉండగా అమరావతిపై కక్షతో బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గాన్ని సిఆర్డీఏ నుంచి తొలగించి బాపట్ల అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో కలిపారు. అలాగే పల్నాడు జిల్లా సత్తెనపల్లి, పెదకూరపాడు, చిలకలూరిపేట నియోజకవర్గాల్లోని కొన్ని ప్రాంతాలను విడదీసి పల్నాడు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో విలీనం చేశారు. తద్వారా రాజధానితో పాటు సమీప ప్రాంతాల సమగ్రాభివృద్ధిని దెబ్బతీశారు. కూటమి ప్రభుత్వం ఆ తప్పుల్ని సరిదిద్దుతూ సిఆర్డీఏ పరిధిని గతంలో ఉన్న మాదిరిగా పునరుద్ధరించింది. రాజధాని ప్రాంత సమగ్రాభివృద్ధితో పాటు సమీప ప్రాంతాలు గ్రోత్ కారిడార్లుగా ఎదిగేందుకు ఈ నిర్ణయం ఎంతగానో ఉపయోగపడనుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. సత్తెనపల్లి మున్సిపాలిటీతో పాటు గ్రామీణ మండలం పెదకూరపాడు, అమరావతి, క్రోసూరు, అచ్చంపేట, ఎడ్లపాడు మండలాల్లోని 92 గ్రామాల పరిధిలోని మొత్తం 1069.55 చదరపు కిలోమీటర్లు రాజధాని ప్రాంత అభివృద్ధి సంస్థలో కలిసింది. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గంలోని చుండూరు, అమృతలూరు, వేమూరు, కొల్లూరు, భట్టిప్రోలు మండలాల పరిధిలో ఉన్న 62 గ్రామాలు సైతం సిఆర్డీఏలో చేర్చారు. అమరావతి అభివృద్ధిలో భాగంగా ఓఆర్ఆర్, ఐఆర్ఆర్ వంటి కీలక ప్రాజెక్టులు వాస్తవ రూపం దాలిస్తే అలైన్మెంట్లో ఇబ్బందులు తప్పుతాయి.